మరొక అద్భుతమైనటువంటి గ్రంథావిష్కరణ కార్యక్రమాన్ని జరిపించాల్సిందిగా ప్రార్థన.
చాలా ధన్యవాదాలండి. అయ్యా డాక్టర్ గోసుకొండ సుబ్రహ్మణ్యం గారు శ్రీ మిస్సన్న గారి అంటే దువ్వూరి వెంకట నరసింహ సుబ్బారావు గారి పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా ప్రార్థన.
రానైనా మిస్సన్న గారి బంధువులు ఇంకెవరైనా ఉన్నట్లయితే వచ్చేయాలి. తర్వాత నేను గమనించిన ఒక విషయం చెప్పేస్తానండి, అన్యదా భావించవద్దు, భావించినా నేను చేయగలిగింది లేదు. ఎవరికైనా సన్మానం చేయదలుచుకున్నప్పుడు అందరు అయిన తర్వాత వెనక నుంచి రావద్దు, వరుసగా వచ్చేస్తే ఆ ఒక్క నిమిషం కూడా నాకు మిగిల్చిన వాళ్ళు అవుతారు.
ఆవిష్కరణ కార్యక్రమం గావించవలసిందిగా ఐఐటి బాంబే విశ్రాంత ఆచార్యులు డాక్టర్ గోసుకొండ సుబ్రహ్మణ్యం గారు, చాలా గొప్ప కవివర్యులు వారు, సంస్కృతాంధ్రాలలో విద్వద్వరేణ్యులు, వారు ఆవిష్కరిస్తున్నారు.
హెల్ప్ చేయి, హెల్ప్ చేయి.
అందరూ కరతాళ ధ్వనులతో వారి ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరపవలసిందిగా ప్రార్థన.
మిస్సన్న గారు పద్యాలు మాత్రమే కాదండి, ఆయన సమస్య ఇచ్చాడంటే అవధాని గొంతులో పచ్చి మిరపకాయ పడ్డట్టే ఉంటుంది.
ఏమిచ్చారనేది కూడా చెప్తానండి. భరతుని పాదుకల్ శిరముపై ధరించ లఘుత్వముండహో అని చెప్పి సమస్య ఇచ్చారు వారు నాకు. అందరూ కరతాళ ధ్వనులతో వీక్షించగలరండి. శ్రీ దువ్వూరి మిస్సన్న గారు ఎంతో నిష్ఠ కలిగినటువంటి సదాచార సంపన్నులు. పద్యము రాస్తే ఆ విధంగా రాయాలి అని మనకు అనిపిస్తుంది, అంత చక్కగా రాస్తారు వారి పద్యాలు.
ఈ గ్రంథంలో మిస్సన్న కృతులు అని పేరు పెట్టి సోమేశ్వరోదాహరణము, చిన్మయ రూపిణి శతకము, చిన్మయ శతకము, శ్రీహరి శతకము, ప్రాస్తావిక పద్యమంజరి అనేటటువంటి 5 అంశాలతో కూడిన అద్భుత గ్రంథాన్ని మన చేతిలో ఉంచారు మిస్సన్న గారు.
ఇప్పుడు ఆవిష్కరించినటువంటి డాక్టర్ గోసుకొండ సుబ్రహ్మణ్యం గారు రెండు మాటలు పుస్తకం మీద, దువ్వూరి వారి మీద మాట్లాడవలసిందిగా ప్రార్థన.
నాకు దువ్వూరి వెంకట నరసింహ సుబ్బారావు గారు చాలా పోయిన సంవత్సరం పరిచయం అయ్యారు. ఆయన చాలా నిష్ఠాగరిష్ఠుడు. ఆయనకున్నంత దైవభక్తి నేను ఈ కాలంలో ఎక్కడా చూడలేదు. ఆయనంత మూడు పూటలా సంధ్యావందనం చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధించుకుంటున్న వారికి ప్రపంచమంతా సమంగానే కనబడుతుంది. సమము అంటే ప్రతి ఒక్క జీవిలోనూ ప్రతి ఒక్క నిర్జీవ పదార్థంలోనూ అన్నింటిలో కూడా ఆయనకి దైవమే కనపడుతుంది. ఆ దైవభావనే ఆయన ఆ పద్య రూపంలో చూపించారు. ఉదాహరణకు చిన్న పద్యం: నిన్ను దర్శించిత నీటి బిందువులలో నింజూతు నా మబ్బులో, నిన్ను భావించిత మంద వీచికలలో నింజూతు నా నిప్పులో, నిన్ను గాంచుతు తెలిమంచు వేకువలలో నింజూతు నీరెండలో, నిన్ను నే చిన్మయ రూపిణి కనుగు నిందే అంతటన్ శ్రీ శివ. ఇంతకన్నా మంచి భావం నేను ఎక్కడ చూడలేదు. వారికి నా నమస్కృతి.
ఇక
ఈ పద్యాలన్నీ ఇట్లానే ఉన్నాయండి, అందరూ చదువుకోవచ్చు పుస్తకం ఇది.
రచయిత స్పందన.
సభాయే నమః.
గురుగారు
సభాయే నమః. నేను కర్తను కాదు, ఏది చేయించిన అమ్మవారు పరమేశ్వరుడు. సుమారు 40 సంవత్సరాల క్రితం చిన్మయ రూపిణి శతకానికి బీజం పడింది. అప్పటి నుంచి దఫదఫాలుగా పద్యాలు రాసుకుంటూ వచ్చాను. ముందు అమ్మవారి శతకం తయారైంది. అమ్మవారి శతకం తయారైతే మరి నా పని ఏం చేసామన్నారు అయ్యవారు. దాంతో శివుడి మీద చిన్మయ శివ అని అయ్యగారి మీద కూడా శతకం రాశాను. ఇంకా హరిహర భేదం ఉందా అని విష్ణుమూర్తి పక్కకు వచ్చాడు. సరే శ్రీహరి గారి మీద కూడా ఒక శతకం రాశాను. రాశాను అనుకోవడం కాదు, రాయించాను, నేను కర్తను కాదు. అయితే ఈ శతకాలు ఈ విధంగా ముద్రణలో రూపుదిద్దుకుంటాయి, ముద్రణకు నోచుకుంటాయని కల్లో కూడా ఊహించిన విషయం. నాకు పరమేశ్వరుడు ఇచ్చిన తమ్ముడు తోపెల బాలసుబ్రహ్మణ్య శర్మ నన్ను చాలా ప్రోత్సహించి మీరు తప్పకుండా ఈ శతకాలు శతకావిష్కరణలో పెట్టి తీరాలి అని నన్ను చేశారు. సో దాంతో ఇవి రూపుదిద్దుకుని ఈ విధంగా పూర్తిగా ఏర్పడడం జరిగింది. దీనికి సహకరించిన కంది శంకరయ్య గురువు గారు, పంతులు వారు, మన రంగా అందరికీ కూడా నేను కృతజ్ఞతాపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
ధన్యవాదాలండి. ఇక సంస్థ తరపున సన్మానానికి ఏర్పాటు చేయవలసిందిగా మిత్రుని ప్రార్థన.
రచయిత శ్రీ దువ్వూరి మిస్సన్న గారిని సన్మానం గావించవలసిందిగా కోరుతున్నామండి.
అది మధ్యలో దూరిపోతాడు నిష్టల నరసింహం బావ. ముందుకు రా బావగారు. ఏం పర్లేదు, ఇటు వచ్చేయండి, ఇటు వస్తే బాగుంటుంది. ఇక్కడ నుంచో బావ, ఇక్కడ నుంచోండి, అడ్డు లేకుండా ఉంటారు.
అందరూ కరతాళ ధ్వనులతో వారి సన్మాన కార్యక్రమాన్ని వీక్షిద్దామండి. తర్వాత పుస్తకావిష్కరణకు సిద్ధంగా ఉండవలసిందిగా శ్రీ విన్నకోట విజయసాగర్ గారిని వారి పుస్తకావిష్కరణ ఉంటుంది, వారు సిద్ధంగా ఉండగలరు. అలాగే వారి పుస్తకాన్ని ఆవిష్కరించేవారు
అయ్యా మిస్ ఒక్క నిమిషం, నేను కూడా వస్తా మా గురుగారు పక్కకి. మీరే
ఆవిష్కరించినటువంటి శ్రీ గోసుకొండ సుబ్రహ్మణ్యం గారికి సన్మానం గావించవలసిందిగా గురువర్యులను ప్రార్థిస్తూ
ఎన్టీ రామారావు సినిమాల్లో మారువేషం వేయాలంటే వాడు ఏం కష్టపడ్డాడు, చిన్న చుక్క పెట్టుకుంటాడు బుగ్గన పెట్టుకుంటే మారిపోయాడు, అందరూ ఎవరు గుర్తుపట్టరు వాడిని. ఇంకా అట్లా ఇప్పుడు మా మిస్సన్న గారు టోపీ తీసేస్తే ఆవిష్కరణ అయిపోతారు. ఆవిష్కరణ అయిపోయారు, వేదికకి వచ్చేసారు.
డాక్టర్ గోసుకొండ సుబ్రహ్మణ్యం గారికి సన్మానం గావించబడింది. చాలా ధన్యవాదాలండి. తర్వాతి పుస్తకావిష్కరణ శ్రీ దువ్వూరు మిస్సన్న గారిని కొంతమంది సత్కరించుకోవాలనుకుంటున్నారు. మన కవి మిత్రులు శ్రీమతి కానుకొలను లక్ష్మీ సీత గారి దంపతులు సత్కరించుకుంటూ ఉన్నారు.
లేదు ముందు రావాలి. ఓకే
వాళ్ళ మిస్సన్న గారి పుత్రులు వారిని తల్లిదండ్రులు సత్కరించుకుంటూ ఉన్నారండి. అందరం కరతాళ ధ్వనులతో ఆ గొప్ప సందర్భాన్ని వీక్షిస్తూ ఉన్నాం.
బాబు, తమ్ముడు అక్కడ ఏదో పొట్లం పడింది చూడు, అది పసుపు కుంకుమ ఏమో డౌట్ వచ్చి అడిగా, అందుకని జాకెట్ కూడా అవతల తొక్కకుండా ఉండడం కోసం తీయండి ముందు. ఆ పసుపు కుంకుమ కూడా కాళ్ళ దగ్గరే ఉందమ్మా, ఇంకా మీ కాళ్ళ దగ్గర చాలు. మిగతా వారు సత్కరించే కార్యక్రమాన్ని కంప్లీట్ చేయొచ్చు. అంటే వారికి అందరనండి, ఇవ్వకపోతే అడగకూడదు, ఇస్తే ఎందుకు అనకూడదు. ఏమంటే అంతేనా మాస్టరు? ఇవ్వకపోతే అడగకూడదు, ఇస్తే ఎందుకు అనకూడదు. కానుకొలను దయానంద్ గారు చాలా చక్కటి అబ్జర్వేషన్ చేశారు. ముందు వారి కృతజ్ఞతలు చప్పట్లు కొట్టాలి వారికి, ఎందుకంటే వారు మీ అందరి మీద కంప్లైంట్ చేశారు. ఏమిటో తెలుసా అది? అందరినీ సంక్షిప్త సుందరం వాడు చప్పట్లు కూడా సంక్షిప్త సుందరం అయిపోయినాయి అయ్యా, గట్టి కొట్టట్లేదు అన్నారు. అది చమత్కారం అంటే. సరిగ్గా అనౌన్స్ చేసి చప్పట్లకి మొహమాటం లేదు.
చప్పట్ల దుప్పట్లతో వీరందరినీ కప్పి మురిపించాల్సిందిగా ప్రార్థన. అలా బొబ్బట్లు కూడా అటండి, అంటే షుగర్ పేషెంట్ కదమ్మా, అందుకని.
శ్రీ వేగరాజు శ్రీరామ్ గారి దంపతులు శ్రీ దువ్వూరు మిస్సన్న గారి దంపతులను సత్కరిస్తూ ఉన్నారండి.
చాలా సంతోషం అండి.
తదుపరి మిస్సన్న గారు ఇక్కడే ఉండవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. తదుపరి శ్రీ విన్నకోట విజయసాగర్ గారి పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉంటుందండి. శ్రీ విన్నకోట వారు వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
ఆగచ్చ మహాభాగ.
శ్రీ విన్నకోట విజయసాగర్ మహోదయులు సంస్కృతాభ్రాలలోను, సంగీతంలోను, సాహిత్యంలోను, ఇట్లా నైక శాస్త్రాలలో కృతభూరి పరిశ్రమ.